చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గంలోని పులిచెర్ల మండలంలో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డి మంగళవారం పర్యటించారు. ఈ సందర్భంగా మంగళంపేటలో నిర్వహించిన కార్యక్రమంలో పాల్గొని సీఎం నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ సూపర్ సిక్స్ పథకాలు సూపర్ హిట్ అయ్యాయన్నారు. స్త్రీశక్తి పథకంతో మహిళలు ఆనందం వ్యక్తం చేస్తున్నారన్నారు.
నమస్కారం. పులిచెర్ల ఐసీడీఎస్ ప్రాజెక్టులో ముప్పై ఆరు మినీ ఉన్నాయి. ముప్పై ఆరులో ముప్పై మూడు మినీ నుంచి మెయిన్ ప్రమోషన్ వచ్చింది. చంద్రబాబు నాయుడు గారికి చాలా ఆ, ధన్యులము. ఆయనకైతే రుణము రుణపడి ఉన్నాము. ఆయన ప్రభుత్వంలోనే మాకు రెండు మూడు సార్లు శాలరీస్ కూడా పెంచినాయి. ఆయన తప్ప మాకు ఏ ప్రభుత్వము మాకు శాలరీస్ పెంచింది లేదు. అన్నగారికి ప్లస్ ఈ అన్నగారికి చాలా రుణపడి ఉన్నాము. మాకు ఉండి మీ మిగతా సమస్యలు కూడా మీరు తీరుస్తారని మీ పది మంది సమక్షంలో మేము అన్నకు చెప్తున్నాము. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారిని.
పులిచెర్ల సింగిల్ విండో అధ్యక్షుడు లెక్కల ధనంజయ నాయుడు ఆధ్వర్యంలో తిరుపతి రమాదేవి హాస్పిటల్ సిబ్బందిచే మంగళంపేటలో నిర్వహించిన వైద్య శిబిరం కార్యక్రమానికి ఆయన హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న స్థానికులతో ఆయన సమస్యల గురించి అడిగి తెలుసుకున్నారు. ఏమన్నా సమస్యలుంటే తన దృష్టికి తేవాలని ఈ సందర్భంగా ఆయన వారిని కోరారు.